ఈరోజు kandikattu Charu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను కందులు మాత్రమే కాకుండా వీటితో పాటుగానే బొబ్బర్లు కూడా తీసుకుంటున్నాను. కందులు ఒక కప్పు, బొబ్బర్లు ఒక కప్పు తీసుకొని 2-3 సార్లు కడగండి. అలాగే రాళ్ళు కూడా ఏమైనా ఉంటే గాలి అండి, సెపరేట్ అవుతాయి. ఆ తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. మార్నింగ్ టైంలో నానబెట్టుకుంటే ఈవినింగ్ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు కందికట్టుని. లేదంటే ఈవినింగ్ టైంలో నానబెట్టుకుంటే మళ్ళీ మార్నింగ్ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా 12 అవర్స్ పాటు నానబెట్టుకుంటే బాగా నాని మంచిగా ఉబ్బి ఉడకడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, త్వరగా ఉడుకుతుంది. నేను ఈవినింగ్ టైంలో నానబెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా నాని బాగా ఉబ్బాయి. ఇప్పుడు ఈ నీళ్ళనైతే నేను సపరేట్ చేయడం లేదు, ఇలాగే మూత పెట్టేసి ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే మూత తీయకూడదు, 10 నిమిషాల పాటు అలా వదిలేయండి. దాని అంతటా అదే ఎయిర్ రిలీజ్ అయిపోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత చక్కగా పప్పు ఉడికిందో. ఇలా పొట్టలు పగిలేలా ఉడికించుకోవాలి. ఇప్పుడు జల్లిబుట్టలోకి ఈ కందికట్టును సపరేట్ చేసుకోండి. కొన్ని నీళ్లు కూడా పోయండి, ఎక్స్ట్రా స్టార్చ్ ఏమైనా ఉన్నా కూడా సపరేట్ అవుతుంది. సారీ అండి, చెప్పలేదు కదా, పప్పు ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న ఈ గుగ్గిళ్ళని తాలింపు పెట్టుకొని తింటే చాలా బాగుంటాయి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఇందులో నుంచి పిడికెడు గుగ్గిళ్ళను తీసుకొని మిక్సీలో వేసి రుబ్బుకోండి. ఇలా రుబ్బుకున్న ఈ పప్పుని ఈ కట్టులో వేసి కలుపుకోవాలి. ఇలా పప్పు రుబ్బుకొని వేసుకుంటే kandikattu అనేది చిక్కగా ఉంటుంది. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి అలాగే 2 టేబుల్ స్పూన్స్ దాకా కారం వేస్తున్నాను నేను. మంచిగా కలిసే విధంగా కారం కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు తినే పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసం వేసుకొని సరిపడా నీళ్లు పోసి, అంటే చిక్కదనాన్ని బట్టి నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ చారుని బాగా మరిగించుకోవాలి. బాగా మరిగించుకున్నామంటే 2 డేస్ వరకైనా నిల్వ ఉంటుంది ఈ చారు. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టి సరిపడా ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసి కలుపుకోండి. ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు, 2 పచ్చిమిరపకాయల్ని చీలకలుగా చేసి వేసుకోండి. 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా నలిపి వేసుకోండి. అలాగే కరివేపాకు, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుకొని ఇప్పుడు మునక్కాయలు వేస్తున్నాను ఇందులోకి. నేను ముందుగానే ఉప్పు వేసి ఉడికించి పెట్టుకున్నాను. ఉడికించిన మునక్కాయల్ని ఇలా తాలింపులో వేసి రోస్ట్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఒక 2 లేదా 3 నిమిషాల పాటు రోస్ట్ చేసుకున్న తర్వాత బాగా మరిగించుకున్న చారులో ఈ మునక్కాయ తాలింపు వేసి కలుపుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేయకండి. మునక్కాయలు వేసాం కాబట్టి మరొక 2 లేదా 3 నిమిషాల పాటు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒకవేళ మునక్కాయలు వేయకపోతే వెంటనే ఆఫ్ చేసుకోవచ్చు. అంతే అండి, kandikattu munakkaya charu రెడీ అయింది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.